Jubileehills ఎలక్షన్లో నిరుద్యోగులు పెద్ద ఎత్తున నామినేషన్లు వేస్తా ఉన్నారు. ముందు నుంచి కూడా నిరుద్యోగుల పక్షాన ఉండి ఆ ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నటువంటి అశోక్ సార్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఎందుకు మళ్ళీ ఇప్పుడు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, ఎందుకు నామినేషన్ లాగా వెళ్తున్నారు అనేది సార్ అడిగి తెలుసుకుందాం. అశోక్ గారు, ఎందుకు మీరు మళ్ళీ ఒకప్పుడు రోడ్డు ఎక్కి ధర్నాలు చేశారు, మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి ఎందుకు?
అంటే సమస్య పరిష్కారం కాలేదు కదా. అయ్యాల ఆ గవర్నమెంట్ లో నిరుద్యోగ సమస్యనే ఉంది, ఈ గవర్నమెంట్ లో నిరుద్యోగ సమస్య ఉంది. అశోక్ సార్ నిరుద్యోగ తరఫున కొట్లాడుతున్నాడు, అంటే సమస్య పరిష్కారం వేరు కొట్లాడుతూనే ఉంటాడు. ఇప్పటికే 3 సార్లు హంగర్ స్ట్రైక్ చేయడం జరిగింది. వాళ్ళ నిరుద్యోగుల తరఫున అస్మాన్ని నిలబెట్టి మేము ఓట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ మేము గెలుపోవడంతో సంబంధం లేకుండా గతంలో కూడా మనకు బర్రెలక్క అని ఒక మహిళను కూడా నిలబెట్టాం. అయ్యాలో నిరుద్యోగ సమస్యను చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అస్మా నిలబెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నాం. మేము గెలవకపోవచ్చు, కానీ మా సమస్య అయితే నిలబడడానికి అవకాశం ఉంది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఇంతవరకు ఇచ్చిన నోటిఫికేషన్ ఒక్కటి కూడా లేదు. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా బాధలు చెప్పడం కోసం ఒక నిరసన, ఉప ఎన్నికల్లో పోటీ చేయడం అంటే గెలవడం కాదు, ఒక నిరసన వ్యక్తం చేయాలన్న ఉద్దేశంతోనే నిలబెడతా ఉన్నాం. ఇక్కడ అస్మా ఒక ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించిన ఒక మహిళ. వాళ్ళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాదాపుగా 1,30,000 ఓట్లు ముస్లింల యొక్క ఓటు బ్యాంక్ ఉంది. ఇవాళ అత్యంత వెనుకబడిన వర్గం కూడా ఎవరంటే ముస్లిమ్స్. వాళ్ళ ఎస్సీ ఎస్టీల కంటే కూడా జీడిపిలో కానీ, తలసరి ఆదాయంలో కానీ, సామాజిక కానీ, అన్నింటిలో కూడా అక్షరాస్యతలో కానీ అన్నింటిలో వెనుకబడిన ఒక వర్గం ముస్లిం వర్గం ఉంది. చాలా ప్రభుత్వాలు వాళ్ళు వెనుకబడుతున్న నిర్ణయాలు తీసుకుంటామని చెప్తున్నారు, తీసుకోవడం లేదు. కాబట్టి వాళ్ళ అక్షరాస్యతను పెంచాల్సిన అవసరం ఉండే కానీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. దాని కారణంగానే అతి జనాభా లాంటి ఇబ్బందులు కూడా ఎదురవుతా ఉన్నాయి. కానీ ముస్లింలందరినీ అక్షరాస్యత వైపు అడుగులు గిట్ట వేస్తే అన్ని రకాలుగా వర్గాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపుగా వాళ్ళని కూడా ప్రజలు చైతన్యవంతం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వాలంటే రూపాయి కిలో బియ్యం ఇవ్వడం కాదు, ప్రభుత్వాలంటే ఫ్రీ బస్ ఇవ్వడం కాదు, రాష్ట్రం యొక్క ఆర్థిక అభివృద్ధి ముందంజలో ఉండాలి. వాళ్ళ నిరుద్యోగ వ్యవస్థ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దాని సమస్య పరిష్కార మూలాలని ఏ ప్రభుత్వాలు కూడా కనుగొనడం లేదు. ఆ పరిష్కార మూలాలను కనుగొనాలన్న ఉద్దేశంతో రేపు వచ్చే 2029 ఎన్నికల్లో వాళ్ళ రైతు సమస్య ప్రధాన ఎజెండా ఏ విధంగా అయితే ఎన్నికల ఎజెండాగా ఉంటుందో, ఒక మహిళా ఎజెండా ఎట్లా ఉంటుందో, కార్మిక ఎజెండా ఎట్లా ఉంటుందో, అలాగే ఉద్యోగుల సమస్య ఎట్లా ఉంటుందో, నిరుద్యోగమే ప్రధాన ఎజెండా ఉండే విధంగా 1 లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది రైతుల కోసం, నిరుద్యోగుల కోసం 20,000 కోట్లు ఖర్చు పెట్టండి. ఎందుకంటే ప్రతి రోజు కొన్ని లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. కానీ ఆ రోడ్ల మీదకి వచ్చే వాళ్లకు ఎంటెక్ చేసేవాడికి 15,000 రూపాయల జీతం దొరకని పరిస్థితి వల్ల Telangana నెలకొని ఉంది. కాబట్టి చదువుకున్న ప్రతి నిరుద్యోగికి మానసిక ప్రశాంతతతో కనీసంగా 40,000 50,000 రూపాయల జీతంతో పనిచేసే విధంగా ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పైగా హైదరాబాద్ అనే ఒక గుండెకాయ, కానీ హైదరాబాద్ గుండెకాయలో మన Telangana బిడ్డలు లేరు. ఇవాళ 70 నుంచి 80% మంది ఇవాళ నాన్ లోకల్స్ ఇవాళ ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో ఇవాళ కొల్లగొడుతున్న సందర్భం కనబడతా ఉంది. సాఫ్ట్వేర్లో 10 లక్షల మంది ఉంటే కనీసము 1,00,000 మంది కూడా Telangana బిడ్డలు ఉన్నారంటే లేరు. కాబట్టి ఇవాళ కంపెనీ వస్తుంది, కంపెనీకి భూమి ప్రభుత్వంకి వెళ్ళి తీసుకుంటున్నారు, కంపెనీకి నీళ్లు ప్రభుత్వంకి వెళ్ళి తీసుకుంటున్నారు, ప్రభుత్వంకి వెళ్ళి మార్కెట్ వాడుకుంటున్నారు. కానీ ఉద్యోగాలు మాత్రం Telangana బిడ్డలకు ఇవ్వడం లేదు. అంటే ప్రైవేట్ రంగంలో కూడా స్థానిక కోట కల్పించాల్సిన అవసరం ఉంది. వచ్చే ఎన్నికల వరకు నిరుద్యోగ సమస్యని ప్రధాన ఎజెండాగా చేసే విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది. దాంట్లో ఒక భాగమే ఇవాళ అస్మాతో ఇవాళ
అంటే నోటిఫికేషన్లు గవర్నమెంట్ ఇవ్వట్లేదు అని మీరు చెప్తా ఉన్నారు. Revanth Reddy ఏమో, మన ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేస్తున్నారు అమీర్పేటలో, దిల్సుఖ్ నగర్లో అని చెప్తారు.
అది అవగాహన రాహిత్యం. ముఖ్యమంత్రి చదువుకోలే, ఆయన చదివింది ఇంటర్మీడియట్ వరకే. ఆయన ఏ పోటీ పరీక్ష రాయాలా, ఆయన బీడీ అంటే తెలియదు, పోటీ పరీక్షలు అంటే తెలియదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆయన ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతుంది. కాబట్టి నిరుద్యోగ సమస్యల గురించి ఆయనకి ఏ మాత్రం అవగాహన లేకుండా వాళ్ళ మాట్లాడుతున్నాడు. గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చి ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన వాడిని గుడమి చేసుకుని చెప్పు.
60,000 ఉద్యోగాలు ఇచ్చారు సార్,
నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎగ్జామ్ పెట్టకుండా ఉద్యోగాలు ఎట్లా ఇస్తావు? ఆ సోయి ఆయనకుందా మరి?
60,000 ఇచ్చారు.
ఆ సోయి లేకుండా మాట్లాడుతున్న వ్యక్తి ఇవాళ Revanth Reddy. రేవంత్ రెడ్డికి నూకలు దగ్గర పట్టి ఆయనది దించితే తప్ప నిరుద్యోగ సమస్య పరిష్కారం అని చెప్పేసి మా యొక్క ఆలోచన.